నమస్తే అండి, welcome to channel Prasad garden zone. నేను ఈరోజు బివి రావు గారి terrace garden గురించి మీకు చూపిందాం అనుకుంటున్నాను. ఎందుకంటే జనరల్గా నేను ఎవరి గార్డెన్స్ ఇలాగ యూట్యూబ్లో పెట్టను. అయితే ఇది నేను పర్టికులర్గా పెట్టడానికి కారణం ఏంటంటే, ఈయన అన్ని చిన్న చిన్న కుండీలు వేశారు మొక్కలు, పాదులు కూడా చిన్న చిన్న కుండీలు, కొన్ని అయితే మరీ దారుణంగా 5 లీటర్లు 10 లీటర్లు అట్లా కూడా వేసి బ్రహ్మాండంగా పండించారు పూల మొక్కలు, అలాగే పాదులు మొక్కలు అన్నీ కూడా వెజిటబుల్స్. మీరు చూడండి ఆశ్చర్యపోతారు. దానికి ఏంటి అసలు ఎలా చేస్తున్నారు ఆయన, ఏమేమైనా ఎరువులు ఏమైనా స్పెషల్గా వాడుతున్నారా అని చూస్తానికి నేను వెళ్ళాను చాలాసార్లు, ఎప్పుడు వీడియో తెలియదు కదా, ఈసారి తీసి అందరికీ చూపించాలనిపించింది నాకు. చూడండి వెజిటబుల్స్ ఎన్ని పాయింటున్నారు, అన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయి ఆయన దగ్గర. పాదులు, చిన్న కుండీలు చూస్తే ఆశ్చర్యపోతాం అన్నమాట, చిన్న చిన్న కుండీలు. ఆయన ఏమేమి ఎరువులు వాడుతున్నారు ఏంటనేది మీరు మొత్తం వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఆ విధంగా చేయొచ్చు. నేను ఉన్నది ఉన్నట్టుగా వీడియో ఏమి ఎడిట్ చేయకుండా ఫస్ట్లో నేను నా మాటలు తప్పి మిగతాదంతా ఉన్నది ఉన్నట్టుగా తీశాను. రా వీడియో ఇది, మీరు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఓకే అండి.
ఇంకా ఉన్నాయి. ఇదే ఇప్పుడు కాసేది కొమ్మ. ఇదేమో ఇది మనకి గ్రాఫ్టెడ్ ఇచ్చాడు కదా, ఆ మొక్క మొన్న కట్ చేసాను.
ఇందులో ఏం పాదు వచ్చిందండి?
ఈ దొండండి దీంట్లోది.
ఇది
ఇది కాకర.
కాస్తుందా ఇంత దాంట్లో?
పండి ఎంత పండిపోయినాయి ఇగో కాయలు చూపిస్తాను చూడండి అక్కడ. అది ఇవి నిన్న చిక్కుడు బాధ చూసారా, మూతలున్నాయి ఓడబ్ల్యూడిసి తీనా మూతలు
పురుగులు వచ్చినాయి.
వేసేస్తున్నాను, ఇక్కడ తీసేస్తాను, అది అయిపోయింది, ఏం కాదు.
పర్లేదు, పురుగులు వచ్చినా పర్లేదు. అది కూడా ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పొచ్చు. పురుగులు వచ్చినా వేసుకోవచ్చు.
బాగుంది, అది బాగానే పడుతుంది. ఇది వేస్తున్నాను బాగా, బాగా వస్తుంది, బాగానే ఉంటుంది.
కొంతమంది అడుగుతున్నారు పురుగులు వస్తే ఏం చేయాలని. అది కూడా
ఈ ఏంటిది గొర్రె ఇవి కొంచెం కొంచెం వీటిలో వేసేస్తున్నాను.
గొర్రె పెంట అండి ఇది.
ఇవేమో ఇంట్లో ఈ పొగాకు ఇవాళ పొద్దున్న పోసాను ఇవి.
ఇదేంటండి పొగాకు కదా, అది పెస్టిసైడ్ కింద ఉపయోగపడుతుంది అనమాట.
దీనికి వేసాను ఇవాళ నెమటోడ్స్కి వాటికి ఏట్లు కొన్నా వేస్తున్నాను ఇవి కొంచెం కొంచెం పొగాకు. ఇదేమో కిందదేమో ఇంకోటి ఏదో ఉంది, పేరేంటి ఇది, అదే పప్పులు కడిగిన నీళ్ళు అన్నీ కలిపి కొంచెం ఎరువేసి తౌడేసి 12 చేస్తున్నామంటండి.
నీళ్ళు అవేనండి.
ఒక వారం రోజులు 10 రోజులు అయ్యేటప్పటికి ఈ లేవు నా దగ్గర చెక్కలు. అవి చెక్కలు అవి తెచ్చుకుని వేసుకుంటే మంచి బాగా అవుతుందండి. చెక్కలు లేక వెళ్ళాలి, వాడి దగ్గరికి వెళ్ళట్లేదు అసలు బయటికి. ఇది కూడా అదే, ఇది కూడా పప్పులదే. తౌడు తెచ్చాను నిన్న, ఇది నిన్నే వేసాను.
తౌడు కూడా వేస్తున్నారు ఇందులో. తౌడు
ఓడబ్ల్యూడిసి వేసేస్తున్నాను వీటిలో.
ఓడబ్ల్యూసీలో తౌడు వేసి వేస్తాను అనమాట.
తౌడు వేసేసాను, తౌడు చెక్క
అదే ఆముదం, అది మన mustard cake, ground nut cake.
mustard cake కొంచెం గ్రౌండ్ నట్ కేకు అవి లేవు, లేక వేయలేదు. లేకపోతే అది అయితే ఇంకా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది అది అయితే.
ఇవన్నీ చౌహాన్కి లిక్విడ్లు అవన్నీ అయిపోయినాయి అన్నీ అండి.
లిక్విడ్లు అండి అయిపోయినాయండి. మళ్ళీ వేయాలి, ఉన్నాయి కానీ కొన్ని మళ్ళీ తెచ్చి ఒకటి ఒకటి వేసుకోవాలి. ఇదేమో papaya,
Papaya fruit fermented juice అనమాట ఇది.
అంటే తొక్కలదే తయారవుతుంది.
అదే ఇంకా తయారవుతుందిలేండి.
మీరు ఉంది పపాయ అక్కడ ఉంది. ఇది పపాయ,
ఇదేమో ఎంజైమ్స్, లెమన్ ఎంజైమ్ ఇది.
ఇది పపాయ. అది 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 వేయటానికి కాదులేండి, మామూలుగా నేను లెమన్ ఎంజాయ్ మనకి తయారు చేసుకో ఇంట్లోకి చేయొచ్చాడండి.
ఇది మొక్కలు కూడా స్ప్రే చేయొచ్చు అన్నారండి ఇది కూడా.
కూడా నేను చేయట్లేదు కానీ అవుతుంది.
ఇంకా అవుతుంది, అదిగో ఫెర్మెంటేషన్ అవుతుంది.
తర్వాత ఇదిగోండి, ఇది ఈ పపాయ అయిపోయింది, అయిపోయిందండి.
ఓహో, పపాయా ఫెర్మెంటెడ్ జ్యూస్ అనేది ఇది రెడీ. ఇది ఎలాగైనా కలపడం 5 ml లీటర్కి లీటర్ 5 ml కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలు వేసుకోవచ్చు.
ఇది రెడీ. 5 ml కలిపేసుకుని స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలు వేసుకో. బాగా ఇవి కూడా బాగా పనిచేస్తున్నాయండి. ఇది ఒకటి బనానా పీల్ ఒకటి బాగా పనిచేస్తుంది, వీటికి వేసుకోవచ్చండి. ఇది ఆనపాదికేమో మట్టి ద్రావణం కొట్టాను.
బాగున్నాయండి అసలు.
ఆనపాదికి మట్టి ద్రావణం బాగా పనిచేస్తాడండి.
పనిచేస్తుందండి. దాంట్లో ఇంకొకటి అంటే మట్టి కొద్దిగా వేసి ఆముదం వేశారు.
చేశాను వీటికి ఆనపాదు మట్టిని ఆముదం వేసేసి కలిపేసి నీళ్ళు పోసేసి ఇది ఇలా కలిపేయటమేనండి.
వేసి ముందు అలా కలిపేసి
కలిపేసి తేరుకున్న తర్వాత అది తేరుకోవాలి ఒక గంట.
అంటే ఒక మట్టి పొర కింద ఏర్పడిపోయి పురుగులు తినేసి చచ్చిపోతాయి.
అంతే. ఆ లివర్ ఉండదండి, అది చచ్చిపోద్దండి.
లివర్ ఉండదు కదా వాటికి.
ఆనపాదికి కొట్టాను, కొట్టాక కొంచెం అందుకుని బాగానే తిరుగుతుంది. ఇది ఈ రెండింపుకు వస్తున్నాయి మొక్కలు. అంటే అన్నింటికి ఇలా చిక్కుడు బాది పనిచేయదంట ఇది, ఓన్లీ ఆనపాదు బాగా పర్టికులర్.
ఓకే ఓకే. బాగుందండి.
వరకు నాకు తెలియదు,
ఇదే మన వింగుడు బీన్స్ అండి, ఇవి చాలా ఉన్నాయి.
ఇవి నాకు తెలీదు. పైన ఉన్నట్టున్నాయి.
అంటే విత్తనం పడి ఉంటుంది ఎప్పుడు, విత్తనం పడే నేను అదే అదే అదే.
మీరు ఇచ్చిన దాంట్లో ఎక్కడ పెట్టుంటాను. అది నేను ఇది ఏంటి స్టార్ ఫ్రూట్ వచ్చింది ఏంటా అని నేను అనుకుంటున్నాను. స్టార్ ఫ్రూట్ మొక్క కదా అనుకుంటున్నాను, కాదనమాట.
<laughs> కానీ చిన్న చిన్న కుండీల్లోనే, అలాంటి కుండీల్లో కూడా పాదులు బాగానే వస్తున్నాయి ఏమండి.
బాగానే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. దీంట్లో పట్ల పాదు కాసింది, దీంట్లో
అంటే ఎరువులు సరిగ్గా గట్టిగా వేయటం వల్ల అనమాట. మట్టి తక్కువైనా
తెలీదు, అయ్యి ఉండొచ్చు.
అదే
ప్రస్తుతానికి అయితే వీటికి పొట్ల బాధ కూడా 4-5 ఇదిగో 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 చూడండి, పోతుందండి.
ఇలాగ బూడిదేస్తే నల్లపైన పోతుందండి దీనికి.
ఇదిగో మళ్ళీ ఎక్కడెక్కడ పడుతుంది, లేని చల్లని దాన్ని పోతుందండి అంతే.
అలా పడుతూ ఉంటుంది, పోతుంది పోతూ ఉంటుంది అంతే.
ఇది దీనికి కొట్టాను, పొద్దున్న వేసాను, రేపు పొద్దున్న వేయాలి మళ్ళీ.
ఇదేం చిక్కుడు
పొద్దున్న కోసాం, లేకపోతే ఉంది ఇంకా. ఇదిగో తేనె బంక, ఇదొక విత్తనం కాయ, ఇదొక విత్తనం.
అదో టైపు.
కనుపు చిక్కుడు మీరు అదే పర్పుల్ కావాలన్నారు కదా, ఆ చిక్కుడు గింజలు దొండకాయ. ఇదిగో ఇదిగో కాయ.
ఇది దొండ. ఇది
ఈ ఆవిడెవరో కావాలంట విత్తనం. ఇది చార విత్తనం కావాలండి మాకు,
ఇదే
ఇదేదో దీని పేరు ఏదో నామాలెత్తనం అనేది ఉంది ఆవిడ. ఆ నామాల దండ ఏదో ఉంది.
నామాల దండ.
బీరకాయలు కాసింది 4-5
ఇది థర్మోకోల్ బాక్స్.
ధర్మకోల్ బాక్సులు
ఇదంతా ఒక అడుగున్నర ఉంటుందేమో, అడుగున్నర 2 అడుగులు బాగానే వస్తుంది.
అడుగున్నర ఉంటుంది అంతే.
ఇవి బాగుంటాయండి పాదులకి.
ఈ బీరపాదులే పెట్టుకోవాలి. బెండ ఇవి పెట్టాను వస్తాయి సత్తాయని తీసేస్తాను.
బెండ కూడా ఉంది దాంట్లో, మళ్ళీ ఆ పాదుతో పాటు బెండ కూడా వేసారు ఇందులో.
కాస్తున్నాయి బెండ కూడా కాసినాయి. పొద్దున్న కోసాను కాయలు, పొద్దున్న బెండకాయలు అవి ముదిరిపోతున్నాయని కోసాను.
బాగున్నాయి.
పొద్దున్న 4 పండినాయి. ఇదిగో తర్వాత చిన్న చిన్న ఏమో తెలియదు, మొత్తానికి టమాటా మట్టుకు బాగా వచ్చినాయి.
ఎంత ఎంత చిన్న చిన్న చెర్రీ ఫ్రూట్, చెర్రీ టమాటా.
వాడి విత్తనాలు ఉన్నాయి నా దగ్గర. ఇవేంటనుకుంటున్నారు? సక్కర్స్
అంటే దీని ఈ మధ్యలో ఈ సక్కర తెంపేసి వస్తే మొక్కది, అంటే విత్తనం నుంచి వచ్చింది కాదు ఇది.
వేసిన ఇగో ఇవన్నీ ఇవే, ఇవన్నీ కాదు సక్కర్స్ దీంట్లో వచ్చిన అదే అది తంపైతే వచ్చినాయి.
ఈ మధ్యలో ఇదే కదా సక్కర్స్, ఈ తెంపేస్తే వచ్చినాయా?
మొక్కలు చూడండి ఎలా వచ్చినాయి, హెల్దీగా ఉన్నాయి చూడండి.
బాగున్నాయండి.
ఇదిగో ఇదిగో నిలబడుతున్నాయి.
అవునవును, చాలామంది సక్కర్స్ తీసి పాడేస్తారు, పాడేయకుండా దాన్ని పాతుకుంటే మళ్ళీ
దాన్ని పాతాను మొన్న, దాంట్లో పాతే వచ్చేసినాయి డైరెక్ట్గా మొక్క వచ్చింది కదా, నారేసినట్టే.
మళ్ళీ విత్తనం అక్కర్ లేకుండా డైరెక్ట్గా మొక్క వచ్చేద్ది. నారు వేసినట్టే.
కాకపోతే మొక్క కవ్వు ఇది ఇంకా గొడవ లేదు, నెమటోడ్స్ గొడవ లేదు.
నారుకి ఇంకా మళ్ళీ నెమటోడ్స్ వస్తాయి, ప్రాబ్లం ఉంటుంది నారుకి అయితే. దీనికి ఆ ప్రాబ్లం కూడా ఉండదు.
కానీ వీటిలో మొక్క అయిపోయింది కదా, తయారైపోయింది కదా.
అదే చిన్న కుండీ ఇది.
అది ఎక్కడ అనుకుంటున్నారు మీరు?
చిన్న కుండీలోని ఇలా ఎదిగిపోయి పాదైపోయింది ఇది.
చిన్న కుండీలోనే. అది ఎక్కడ అనుకుంటున్నారు మీరు?
ఎక్కడే
అవి దీంట్లో వచ్చిన మొక్కలు మొక్కలు ఇవి మామూలు ఈ కిచెన్ కంపోస్ట్ ఉంది కదా, అన్నీ అయ్యే అయ్యే అప్పారావు గారు వచ్చినాయి.
కిచెన్ కంపోస్ట్లో వచ్చిన మొక్క. కానీ నాకు అదే కుండీ చూస్తే ఎంత చిన్నది ఉంది, మొక్క ఎక్కడికో వెళ్ళిపోయింది.
పైకంటా వచ్చిందండి దాంట్లో.
అది పాదులాగా ఎదిగిపోయింది అది.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఇగో ఇగో అయ్యో కాయలు చూడండి పైకి.
అగో అగో పై వరకు వెళ్ళిపోయింది. అదిగో అంత 7 అడుగులు 8 అడుగులు పైకి వెళ్ళిపోయింది.
నేనే ఆశ్చర్యపోయాను, అంటే నిలబడమనుకున్నాను ఈ సంవత్సరం, కానీ బాగానే టమాటాలు బాగానే వచ్చినాయి.
<laughs>
కంపోస్ట్లో అన్నీ నేను పెట్టినవి కాదు.
చాలా బాగా వచ్చింది గుత్తులు గుత్తుల కింద.
అదిగో అదిగో అక్కడ కూడా
ఇక్కడ ఒకటి, ఇది ఎంత ఉంది చూడండి, ఇది మరీ చిన్న కుండీ ఇది.
అది చిన్న కుండీలే, దాంట్లోనే కాసినాయి 2-3 పండినాయి, దాంట్లో కోసాను.
ఇది పొలోమని ఇలా పైకి వస్తుంది. ఇది కూడా బాగుంది. ఎరువులే అండి, మంచి మంచి ఎరువులు ఇస్తున్నారు.
ఇది కాకపోతే అదో మీకు అదేంటి దాని పేరు అడవి వంగ ఏమో అనుకుంటున్నాను నేను, తెలీదు.
అడవి వంగ, అడవి వంగ.
దాంట్లో చెత్తలో వచ్చింది, నేను పెట్టింది కాదు ఇది.
దీనికి గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చండి. అడవి వంగకి మీరు గ్రాఫ్టింగ్ చేసుకుంటే నెమటోడ్స్ ప్రాబ్లం ఉండదు.
ఏం మరి అడవి వంగ లేకపోతే కాదా అని తెలియలేదు కదా.
గార్డెన్ స్పెషల్ అట్రాక్షన్ ఇది.
అదిరిపోతున్నాయి.
కృష్ణబంతి,
కృష్ణబంతి మీరు కావాలన్నారని నేను
కాలీఫ్లవర్ ఇది, కాలీఫ్లవరు క్యాబేజీ.
మన అక్కడి నుంచి తెచ్చాం కదా, అది దాంట్లో ఏదో తెలియదు నాకు.
అవునవును, నారు నారు ఇట్లా 10 లీటర్ల బకెట్లో బీరపాదు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది.
<chuckles> దీనికి 4, 5 కాయలు వచ్చినాయి.
4-5 కాయలు కోసినాయి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కోసాను.
కోసారా కొన్ని? చిన్న బకెట్ 10 లీటర్ల బకెట్లో పాదు వచ్చింది, కాయలు కాస్తుందంటే గ్రేటే.
బాగానే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. ఇదేంటి అది ధర్మకోల్ డబ్బాలు అయిగో కిందన ఈ 2 అడుగులు బీర
ఇది బీర. 2 అడుగుల బీర అండి ఇది.
అయ్యి ఉంటాయి, పెరుగుతున్నాయి కదా కిందకే అంత అంత పొడుగు వచ్చిందంటే 2 అడుగులు బీర అయ్యి ఉంటాయి. మీరు ఇచ్చిన గింజలు అవి
అవునవును. పాలినేషన్ చేయవలసింది దీనికి.
చేస్తాను, దానికి చేస్తాను పొద్దున్న చూపిస్తాను అయితే హైలైట్ అవుతుంది.
చేసారా? ఈ మట్టికి స్పెషల్ అట్రాక్షన్ చూడండి ఎన్ని వస్తున్నాయో.
అసలు
ఈ ఇవే కదా మనకు పాలినేషన్కి పనిచేస్తాయి.
పాలినేషన్కి అవే అవే అసలు చాలా.
ఈ బంతి పూల వలన చాలా ఉపయోగం ఉంది అయితే.
ఈ కృష్ణ అవుద్ది అనుకోలేదు నేను మొక్క నీళ్ళు.
ఇప్పుడు ఈ బంతి పూల వలన మనకి ఈ పువ్వులే కాకుండా దీని పాలినేషన్ చేసి మిగతా అన్ని
అవునవును, మన నెమటోడ్స్కి ఇదే పని చేస్తుంది అన్నారు కదా దీంట్లోనే.
ఇదే పనిచేస్తుంది. అదే మ్యారీగోల్డ్ దీని ఇదే.
మ్యారీగోల్డ్ ఇదే మనకి ఎప్పుడు ఈ సంవత్సరం వచ్చినాయి, ప్రతి సంవత్సరం నాకు ఇవి వచ్చాయి, ఈ సంవత్సరం ఇది వచ్చింది.
ఏమండి
ఆనప ఆరో రకమా
ఏమో పూర్తి ఇంకా పైకి వస్తుంది కానీ చెప్ప ఫస్ట్లో అన్నీ ఇలాగ ఉంటాయి.
పైకి వస్తే కానీ తెలియదు, ఆకొస్తే కానీ తెలియదు. అవి ఇది మా దగ్గరది అనుకుంటా. ఇది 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 ఒక టైపు.
ఇదో టైపు అదో టైపు
ఇది బాగోట్లేదు పువ్వు, అది బాగుంటుంది పెద్దగా అవుతుంది అది.
కొన్ని ఉంటాయండి. చుట్టూ రేక ఉండదు, చిట్టు చామంతి అని చెప్పేసి అవి బాగుంటాయి.
అవి బాగుంటాయండి. మళ్ళీ ఇది బాగాలేదు పెద్దగా, ఇంకా అసలు ఇంకా కోసేసాం. ఇది కట్ చేసి వేయాలి. ఇది ఎప్పుడుదో పాతది, కింద సంవత్సరం 2 సంవత్సరాల మొక్క. ఇదే ఫుల్గా కాసేస్తుంది. తర్వాత అసలు మీరు ఇంకా నిన్న మొన్న చూస్తే ఇంకా ఆశ్చర్యపోతారు అన్నమాట, అంత అన్ని పూలు పూసినాయి. వీటికి అన్నిటికి ఓన్లీ ఫ్లవర్స్ ఒకటే పెట్టి.
ఫ్లవర్స్ అన్నీ ఒక చోట ఉంటే అందంగా ఉంటాయి.
అదే అదే
చిట్టి చామంతి ఇలా వస్తుందండి.
చిట్టి సేమంతే కాదు, ఇది వాళ్ళు ఇచ్చిందే, సిటీ ఇచ్చింది. ఇది ఇప్పుడు పెద్ద దాంట్లో పెట్టాలి. ఇది ఏమైందో చూస్తారా, చిన్న దాంట్లో సరిపోలేదు కదా, సరిపోక పువ్వు పెద్దగా అంతగా రాలేదు.
సరిపోలేదు, అదే ప్రాబ్లం.
ఈ సంవత్సరం పెద్ద దాంట్లో వేద్దామని ఉంచేద్దాం వచ్చే సంవత్సరం. కానీ కావాలన్నారు ఆవిడ, మన ఆవిడ కావాలని విత్తనాలు తీసా. వాటర్ లిల్లీ మొగ్గ వస్తుంది ఇప్పుడే. అయ్యా ఆ మూడు పువ్వులు భలే ఉన్నాయండి, రెండు తెచ్చినాయి అయితే కానీ ఎడలదా మొగ్గండి. నేను రావట్లేదు అనుకో.
దీనికి ఎలాగా లోన ఒక బకెట్ పెట్టి అందులో మట్టి,
మట్టి లోపల చిన్న టబ్లో వేసేసి మట్టి అది కలిపేసి దాంట్లో పెట్టేసి,
అందులో మొక్కెట్టేలే.
దాంట్లో మొక్క పెట్టేసేసి పైన ఇసుక వేసేసి లేయర్ కింద.
అంటే ఈ బకెట్ వేరు, ఇందులో ఇంకోటి ఉంది, ఇందులో ఇంకోటి ఉంది.
ఈ బకెట్ వేరు, ఇది నేను ఇంకోటి తీసినా
అక్కర్లేదు అక్కర్లేదు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇంక ఇందులో మట్టి ఉండదు, ఓన్లీ నీళ్ళే.
మట్టి ఉండదు, నీళ్ళే మార్చుకొని పోసుకుంటే రాదు.
ఇలా పెట్టడం అంటే పైన మురికి అది రాదు.
వాటర్ మార్చుకుంటాం ఎప్పుడన్నా వారానికి 10 రోజులకి ఒకసారి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది మళ్ళీ అంతకుముందు వచ్చినాయండి.
ఇదివరకు పూసినాయండి దీనికి బ్లూ కలర్ ఏదో వచ్చిందా కదా ఒకసారి.
ఈ కలర్ బ్లూ కలర్ కాదు, అది ఒక లైట్ పింక్ కలర్లో లైట్ బాగా వస్తుంది ఫ్లవర్. శాంతిజ్యోతి గారు ఇచ్చింది, మొన్న తీసేద్దాం అనుకున్నాను, ఇది కింద పడేద్దాం చిరాకు వచ్చి
ఊకబంతి అనేది చాలా ఎప్పుడో ఈ మధ్యన సరిగ్గా కనబట్టలేదు ఎక్కడ అనేది.
అయ్యే నాకు అవి ఎక్కువ ఇవే వచ్చినాయి, ఒక బంతే వచ్చినాయి.
ఇదే ఇప్పుడు ఇది రేర్ అండి, ఎక్కడ దొరకట్లేదు ఇది.
పెద్ద పెద్ద పువ్వు పెద్దది అవట్లేదు, అంతే ఉంది.
మీకు ముద్ద బంతి దొరుకుతుంది, రేగ బంతి దొరుకుతుంది, కానీ ఊకబంతి అనేది ఎప్పుడో వచ్చేది, ఇప్పుడు మళ్ళీ
ఇది దొరకట్లేదు. అవును, విత్తనాలు కొత్త మన దగ్గర రావట్లేదండి విత్తనాలు. ఇవి ఎండిపోయినాయా?
వస్తాయి. అడగడం అంతే, మొత్తం పీకేయండి చెప్తాను.
రావట్లేదు విత్తనాలు. నేను పెట్టి చేశారు కదా, కట్టింది, ఎయిర్ లైన్ చేసింది, బాగానే పోతుంది పువ్వులు.
అవునవును, అదే అదే ఎయిర్ లేయరింగ్ చేసిందా?
ఈ కటింగ్ వేసాను మొన్న, కటింగ్ అయితే మళ్ళీ సిగుర్లు వస్తుంది.
కానీ బాగా సక్సెస్ అయిందండి ఎయిర్ లేయరింగ్.
ఇది బాగానే అయ్యింది, బాగా వచ్చింది. తర్వాత విరజాజులు ఉన్నాయి, ఇది తీసేద్దాం తీసేద్దాం అనుకుంటే అలాగే పెరుగుతుంది తీసేద్దాం.
పందిరి కొంచెం బరువు ఎక్కువైపోయినట్టు ఉంది పందిరి మీద. ఏమండి ఒరిగింది, ఒరిగినాయా?
ఏ పందిరి మీద లోడేం లేదండి, అవి ఒరిగి ఉన్నాయి, అలాగే ఉన్నాయి, అవి అలాగే ఉన్నాయి. కర్రలు తెచ్చేటప్పుడు వంకర కర్రలు అవి. మీకు మళ్ళీ స్టాండర్డ్గా చేసుకుంటే అనిపిస్తుంది. ఇది చెమ్మకాయ ఇత్తనం.
బాగా పెద్ద అయిపోయింది చెమ్మకాయ అండి.
ఇక మీరు ఆకాకరకాయలు పట్టుకెళ్ళాలి ఇత్తనాలు. ఇగో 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 ఆకాకరకాయలు ఇంకిపోయినాయి.
చెమ్మ.
చిక్కుడుకాయలు మొత్తం 3 రకాల 4 రకాలు వచ్చినాయండి. ఒకటేమో కణుపు చిక్కుడు,
ఇదేంటండి తుప్ప తులసి అంటారు అదే?
ఇదే అదే ఏదో తులసి అంటాం కదా, ఆ తులసి ఇది. ఈ పడదు మొలస మంచి స్మెల్ తింటే అది పోయింది.
మంచి వాసన వస్తుంది.
మనం అక్కడెక్కడ తెచ్చాం కదా పెప్పర్మెంట్ది, అది పోయింది, ఇది వచ్చింది.
అదే సత్యనారాయణ గారి దగ్గర.
అది పోయి మొక్కలు పడి మొలుస్తున్నాయి. ఇగో ఇవన్నీ ఇయ్యే పడి మొలిసి వచ్చినాయండి దాంట్లో. ఇదిగో ఇది తమలపాకు. మీ తమలపాకు దీంట్లో అంటే నేను తయారు చేశాను.
మీరు తయారు చేసింది ఇది.
ఇక వస్తున్నాయి దీంట్లో పెడితే బాగానే వస్తుంది. అవి మీ వెనకాల చూడండి టమాటా మొక్క, ఇది చూడలేదు కదా,
టమాటా మొక్క అనకూడదండి, ఇది టమాటా పాదు.
అది చూడండి. ఇక
పాదులాగా ఎదిగిపోయింది 10 లీటర్ల బకెట్లోనే.
అక్కడెక్కడ చూస్తారో. ఇదిగో ఇదిగో ఎలా రండి, ఎలా రండి, ఇదిగో ఇదిగో మొక్క పాది ఎక్కడుందో చూడండి, కాయలు చూడండి.
పై వరకు వెళ్ళిపోయింది. అబ్బో అబ్బో, చాలా పైకి వెళ్ళిపోయింది అది ఆకాశంలోకి. కానీ ఒకటండి, కుండీలు చిన్నవి అయినా మీరు పోషకాలు రకరకాల పోషకాలు ఇస్తున్నారు కదా, దానికే బాగా వస్తుంది,
ఏమో అలాగే కలకల ఏమో ఎలాగో పోతున్నాయి, అలా పోతుంటే అలాగ వస్తున్నాయి. కాస్తే కాస్తే పీకే ఇది ఈ తేనె బంక తెగబట్టేసిందండి.
దానికే వస్తున్నాయి అంతే.
ఇయ్యాలి తేనె బంక, తేనె బంక మళ్ళీ కట్టాలి. కాదు మన దాంట్లో కిచెన్ కంపోస్ట్లో వచ్చినాయి మొక్కలే.
అంటే తుక్కు కిచెన్ కంపోస్ట్లో వచ్చిన మొక్కలే.
మొన్న కాసాం, మొన్న
ఈ చిన్న దాంట్లో వేసిన మూలక కూడా విపరీతంగా పోతొచ్చింది.
మీరు కాసారు కదా, మీరు కోసారు కదా అప్పటికి.
ఆ!
ఆ టైంలో వేసిన 8 కాయలు 10 కాయలు కాసింది ఇది.
అబ్బా!
ఇప్పుడు మళ్ళీ పూత కింద పడుతుంది. మరి పూత పడాలి, నిలబడాలి. పొలం మధ్య కొట్టాను కానీ ఇంకా కొట్టాలనుకుంటా, సరిపోలేదు.
ఆ! చాలా పూత బావుందండి. వస్తాయి. వస్తాయి.
ఆ కాకరకాయ ఇగోండి, పాలినేషన్ అయ్యే అవుతున్నాయి, నేను చేయట్లేదు.
బ్రహ్మాండంగా వస్తాయి.
లేదు మేల్ది కట్ చేసేసాను, మర్చిపోయాను.
అయ్యో!
మేల్ది పోయింది.
ఇదేంటండి ఇది? కాలీఫ్లవరా? ఆ! కాలీఫ్లవర్. కాలీఫ్లవర్.
అది దీంట్లో మనం తెచ్చినవి అక్కడి నుంచి తెచ్చాం కదా, హుకుంపేట నుంచి.
హుకుంపేట నుంచి తెచ్చినవి.
దీంట్లో 2 పెట్టాను, దాంట్లో 2 పెట్టాను, దాంట్లో నారు తెచ్చేసిన అయ్యే ఉన్నాయి 2.
నారు తెచ్చేసినాయి. నారు తెచ్చాం కదా ఈట్లికి.
తర్వాత ఇది ఆనప తీసుకొచ్చి దీంట్లో గుచ్చాను. వస్తున్నాయి ప్రస్తుతానికి, చూద్దాం. ఇంకా లావు అవ్వలేదు కాడ, చూద్దాం. ఇదేమో కస్తూరి బెండ, మనకు ఆవిడ ఇచ్చింది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక మొక్క అంటే పీకేసాను మొన్న ఎప్పుడో వస్తే ఎక్కువైపోయి ఇంక అక్కడ ఉన్నాయి పెద్ద. అసలు ఫ్రూట్కి అదే చాలా బోల్డని ఇంకా అక్కడ
ఇంగో చాలా పురుగులు పడినాయి దీనికి. ఇయన్నీ ఫ్లైస్ కూడా పడిపోయినాయి. ఫ్రూట్ ఫ్లైస్ అలాంటివి.
ఇగో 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 అదిగో
ఆ! విపరీతంగా పడినాయి. ఆ! ఇవి పెట్టాలి అందరూను.
అక్కడ ఇంకోటి ఉంది.
ఇయన్నీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటది.
అక్కడక్కడ నేనే పెడతానండి, కంపల్సరీగా పెడుతున్నాను, తప్పదు ఇంకా.
హ్మ్.
లేకపోతే బీరకాయ బ్లూ కూడా ఉంది.
హ్మ్. బ్లూ, యెల్లో, వైట్ కూడా వచ్చిందట ఈ మధ్యన.
వైట్ ఏమో తెలియదు, వైట్ నేను చూడలేదు.
వైటు, బ్లూ, యెల్లో అన్నీ పెడుతున్నారు.
మనకు ఆవిడ ఇచ్చినయే ఇవి, ఎవరో మన భువనేశ్వర్ గారు ఇచ్చినయే.
ఆ! భువనేశ్వర్ గారు ఇచ్చినయి.
ఈ మొన్న మొన్నే పెట్టాను. ఈ బీరపిందలు అలా కొట్టారు. కాకరకాయలు పెట్టారా?
ఆ! పెట్టానండి.
తయారు చేస్తే ఇంకా అలాగా చిన్న చిన్నగా అయ్యింది. అయ్యే చిక్కుడుకాయలు ఇంకా ఉన్నాయి. అయ్యో కడుపు చిక్కుడు
కనుపు చిక్కుడా?
బాగుంటాయండి.
బావుంటాయండి. టేస్ట్ బావుంటాయి కడుపు చిక్కుడు.
అయ్యో
అబ్బా! బావుంది.
బాగుంది. ఇంకొక వంగ ఇది అనుకుంటా, ఇది వంగ తోటకూర తెలియదు.
హ్మ్.
ఇది వంగ మట్టుకు ఇదే విత్తనాలు. ఇదేమో పాలకూర వేసాను.
హ్మ్.
పాలకూర తీసి ఇప్పుడు టబ్బలో పెట్టుకోవాలి. సపరేట్గా పెడితే బాగా వస్తున్నాయండి ఇవి.
అవునవును.
తీసేసి సపరేట్ పెడితే
ఏం మిర్చి అండి ఇది? మిర్చి, వంగ అన్నీ ఉన్నాయి.
ఈ మిర్చి ఒకటి ఉండాలండి. ఇది దాని పేరేంటి,
రౌండ్ మిర్చా?
దాని పేరు ఇంకోటి ఇంకా ఎక్కడ వేసాను, రాలేదనుకుంటా ఈ విత్తనాలు తెచ్చేసాను.
హ్మ్.
లేకపోతే ఇదే మిర్చో మరి చూడాలి. దీంట్లో వేసామంట పాలకూరను తోటకూర గింజలు.
అన్నీ.
ఈ బాగానే కాస్తున్నాయి. ఇది అది పేరేంటి,
ఇదేంటి అంజీరా?
అంజీరా.
హ్మ్.
అంజీరా నిన్న మూడు కాయలు 4 కాయలు కోసాను. ఇది ఇది
గోధుమ గడ్డి
ఇంకా రాలే, మళ్ళీ వారం రోజులు అయితే కానీ రాదు. నిన్న మొన్న వేసాను, 3 రోజులు అవుతుంది వేసి. ఇది ఈ ట్రే ఒకటి ఖాళీ ఉంది, ఎక్కడ పెట్టాలో తెలియక మా మమ్మీ తీసేసి చెప్తుంది, వదిలేసాను దాని గురించి. చింత చెట్టు అదేమో డిజైన్ మొక్క బాగా వస్తుందండి, వేరే సపరేట్గా పెట్టాను. ఇది కూడా పచ్చిమిరపకాయ మొక్క కూడా ప్రస్తుతానికి రెడీగా ఉంది. ఈ మిర్చి తీసారా?
ఇవన్నీ కూడా ఎరువులేనండి.
ఇది ఇదండి కింద దాని పేరేంటి, లీఫీ కంపోస్ట్ అండి.
లీఫీ కంపోస్ట్.
ఇది పొద్దున్న తెచ్చాను ఇందాక.
ఇవన్నీ లీఫీ కంపోస్ట్ అండి. ఇది అంటే మామూలుగా ఆకులు మట్టి, ఆకులు మట్టి పొర పొర కింద వేస్తారు అంతే.
ఇవన్నీ లీఫీ కంపోస్ట్, మట్టి అంతే
లేయర్ లేయర్ కింద వేస్తే ఓడబ్ల్యూడి చల్లటం అప్పుడప్పుడు.
అంతే. అలాగే వేసేస్తే అంతే జల్లితే ఇదంతా మట్టి మట్టి అయిపోయింది ఎరువు.
ఇదంతా లీఫీ కంపోస్టే మొత్తం.
ఇది ఒక గుప్పుడు వేసుకుంటే మళ్ళీ మొక్కలు అందుకుంటాయండి పులుగా. అదొకటి బంతిపూలు అన్నారు కదా మీరు, ఆ బంతిపూలు ఇగో పండిపోయినాయి పొద్దున్న కాకరకాయ గింజలు పొద్దున్న పండిపోయినాయి అన్నాను కదా 2 మొక్కలు.
బంతిపూల ద్రావణం, కాకర. మొత్తం బంతిపూలన్నీ.
బంతి తీసుకొచ్చి గుడిలో మీకు నానబెట్టేటువంటి వాటర్ పోసేసి పైకి వచ్చేస్తుంది, నిండిపోయింది ఇది, సరిపోలేదు దీనికి.
ఇదేంటంటే పెస్టిసైడ్ కింద వేస్తారా పైన స్ప్రే?
మామూలు స్ప్రే ఏం చేయట్లేదు, స్ప్రే చేసేవాడిని ఇదివరకు, నువ్వు మానేసి మొక్కలో పోసేస్తున్నాను, ఇంకా ఎక్కువైపోయింది కదా స్ప్రే.
మరి స్ప్రే ఏం చేస్తారు పురుగులు రాకుండా? నీమ్ ఆయిలే, నీమ్ ఆయిల్ను ఓడబ్ల్యూడిస్ అంతే.
నీమాయిలు, OWDC అదొకటి అదొకటి రెండు. ఇది కూడా అప్పుడప్పుడు ఒక్కోసారి మళ్ళీ మధ్యలో చేస్తున్నాను. ఇది కూడా ఈ స్మెల్ బాగా వస్తుందండి, ఇది బంతి స్మెల్ బాగా వస్తుంది.
అవును, మంచి స్మెల్ వస్తుంది.
పెస్టిసైడ్ అందుకో రావు, దాంట్లో కొంచెం కొంచెం బాగానే వస్తుంది. ఇది కూడా ఎప్పుడన్నా ఎక్కువ ఉంటే ఈ కొట్టేస్తున్నాను. ఇది బంతి ద్రావణం కూడా కొడుతున్నాను, బాగానే వస్తుంది, బాగానే అందుకుంటున్నాయి. అంటే ఎరువులే రాకుండా ఇది చూడండి ఎంత.
చూసారు కదా ఈ వీడియో, ఆయన చెప్పినవన్నీ విన్నారు కదా. చిన్న చిన్న కుండీలు పెంచడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉండి వీడియో చేశాను.
నాకు వెరైటీగా అనిపించింది అనమాట. అంటే ఇన్ని రకాలు కొట్టడం, మనం ఎన్ని రకాలు వేయం, నేను కూడా వేయను ఇన్ని రకాలు. కానీ అన్ని రకాలు వేయటం వల్ల ఏంటంటే ఆయన చిన్న చిన్న కుండీలు కూడా బాగా ఎక్కడ ఏది కనబడినా ఆయన వదలరు. ఎక్కడ ఏది కనబడినా ఫ్రీగా ఏదో వస్తే తీసుకొచ్చి దాంతో ఎరువు తయారు చేసుకుంటారు, వేసుకుంటారు. గుళ్ళోకి వెళ్ళి పూలు తీసుకొస్తారు, అలాగే టీ కొట్టుకు వెళ్ళి టీ పౌడర్ తీసుకొస్తారు. అన్నీ అలాగే ఎక్కడ ఫ్రీగా ఉంటే ఎవరి దగ్గర వెళ్ళి తెచ్చుకుని మా హోటల్ లేకుండా అడిగి తెచ్చుకుంటారు, చేసుకుంటారు. తక్కువ ఖర్చుతో మంచి మంచి ఎరువులు వేస్తారు, చక్కగా పండిస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు నేను ఇంకా పెడతాను మీకు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you very much. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి.
ఇదేమో కొత్తిమీర,
కొత్తిమీర
ఇదేమో గింజలు పెట్టాను మొన్న కొత్తవి. ఇదిగో ఎర్రపనగంటి కూర ఇక్కడ కూడా తీగలు పాకుతున్నాయి బాగానే.
అసలు ఇది అంటే తీగ ఎర్రగుండా మామూలుగా ఇది వస్తుంది అన్నమాట.
బాగుంటుందండి, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇదేంటండి ఇది?
ఇది అదే మీ ఇంటి దగ్గర ఉన్నాయి కదా పైన సీతమ్మ అంటారు కదా, అది రేక. ఈ మొక్క పెట్టాను, ఇప్పుడే వస్తుంది ఇది. ఇవేం మళ్ళీ మామూలు చుక్కకూర ఉంది.
మీ మిరప సూర్యముఖే
సూర్యముఖి ఈ కాస్తున్నాయి బాగానే, పొద్దున్న కోసం.
బాగా వచ్చిందండి. ఇది చిన్నదే,
ఇది చిన్న, మరీ చిన్నది, చిన్నదంటే మరీ చిన్నది.
సరే చిన్న 5 లీటర్ల వాటర్ can అందులో బాగా వచ్చింది. చాలా కాయలు కాసినాయి,
బాగానే వచ్చినాయి, బాగా కాసినాయి, పొద్దున్న కోసం. ఇంకా కోసాను కొన్ని.
బ్రహ్మాండంగా వచ్చినాయి, బాగుంది.
అదొకటి, అది అక్కడ ఒకటి ఉంది మరి మిర్చి ఉంది. మిర్చి, ఈ మిర్చి మీరు దీంట్లో ఈ బంతి మొక్క ఏదో ఉండేది, ఆ బంతి మొక్క పీసుకేసాను. కాయలు ఒక 20 కాయలు కాసినట్టు కాసింది ఇది. ఇదిగో ఇదిగో ఇదిగో
బాగుందండి.
అదే టైపు బాగా కాయలు బాగానే వస్తున్నాయి దీంట్లో. చిన్న అది కుండీ కూడా చిన్నదే. ఇది స్ట్రాబెర్రీ ఇదిగో మీరు ఇచ్చింది అక్కడ కొన్న.
స్ట్రాబెర్రీ మొక్కలు ఇంకా పూత వచ్చింది, బాగానే వచ్చింది, కాయ కూడా వచ్చింది.
ఇగో ఇగో ఇదిగో కాయ. ఇదిగో ఇదిగో
బాగానే వస్తుంది.
అయ్యి 3 4 పిందెలు పడ్డాయి. తర్వాత ఇది సక్కర్స్ ఇవి పెట్టాను కదా, మీరు అన్నారు కదా ఈ కాస్తే కాయమని రన్నర్స్,
రన్నర్స్ ఇంకో రన్నర్ దీని నుంచి మళ్ళీ తీసారు కదా, ఇదిగో
దాని నుంచి దీన్ని తీశాను, ఇది బతకదేమనుకున్నాను.
దీని నుంచి ఒకటి వచ్చింది, మళ్ళీ దీని నుంచి ఇంకోటి వచ్చింది ప్రాపగేషన్.
దీని నుంచి ఇది ఒకటి తీశాను. ఇది ఇంకోటి కావాలంటే ఇంకోటి పెట్టుకోవచ్చు వచ్చాక.
ఇంకోటి లైన్గా పెట్టి ఒక 6 వరకు వస్తాయండి ఇవి.
అదే చూద్దాం, అంటే ఇది కట్ చేసేసి ఇది బతికితే చూడాలి, లేకపోతే దాన్ని అలాగ ఉంచేయాలి. మొన్న అక్కడ ఒకటి పెట్టాను.
కనపడదు.
కోసారు ఈవేళ కాయలు.
ఇవాళ కోసామండి, లేకపోతే ఇంకా బోల్డు మీకు ఈ చిక్కుడు ఈ వంకాయలు అయితే చెమ్మకాయ
అదే అందుకే తక్కువ ఉన్నాయి, లేకపోతే బాగుండు. చెమ్మకాయ బాగుంది, బాగా వచ్చింది కాయ.
తయారైపోయిందండి, కోసుకోవాలి. ఈ నాలుగు మర్చిపోయాను. ఇది మా పక్కన వైర్లు అవి ఉండే కదా, అవి తీసేసి ఇవి పెట్టాను. ఇలాగా ఊస ఉంటే ఊసలో గుచ్చేసి ఆ రింగులు అలా పెట్టేయాను దాన్ని. అన్నీ నాసుపూలే, దాంట్లో చామంతి వచ్చినాయి, దాంట్లోనేమో పుదీనా ఉంది. ఇంకోటి రన్నర్ పక్క దీన్ని పెట్టిన తర్వాత వచ్చిందన్నమాట దీనికి. అదే దీన్ని ఇది అంటే పెద్ద రేణింపుగా రావట్లేదు కానీ చూద్దాం.
దాని నుంచి ప్రాపగేట్ చేసింది అది. ఇంకో రన్నర్ది వస్తుంది, వస్తుందండి.
దీంట్లోనే పెట్టాను, ఇంకేం లేదు దీంట్లో.
ఫస్ట్లో ఎలాగ ఉంటాను నేను.
అదిగో అది ఇప్పుడు బాగా వస్తుంది, అది మెయిన్. అది మనం కొన్నది, దాన్ని తీసింది.
దాని నుంచి తీసింది ఇది.
ఇది పూత రాలేదు ఇంకా.
ఇది తల్లి అనమాట. ఇది తల్లి, ఇది పిల్ల, దీని పిల్ల అది
ఇది పూత రాలేదు ఇంకా, పూత రావాలి, చూద్దాం.
వస్తుంది. మస్టర్డ్ కేక్ వేయండి దీనికి కూడా. మస్టర్డ్ కేక్ చాలా బాగా వస్తుంది.
మస్టర్డ్ కేక్ నిన్న వేసాను, మస్టర్డ్ కేక్ వేయాలి, వీటికి కొంచెం కొంచెం వేసుకోవాలి.
వేస్తే బాగా పూత బాగా వస్తుంది.
ఉంది కదా మనం తెచ్చింది ఉంది ఇంకా, అదిగో కేజీ అక్కడే ఉంది ఇంకోటి.
చిన్న పిండి స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఇంకా కింద ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉంది.
ఇందులో ఓన్లీ లీఫీ కంపోస్టేనే మెయిన్.
లీఫీ కంపోస్ట్ వేసాను, ఇంకేం లేదు దాంట్లో అసలు. ఈ డబ్బాను దీంట్లో కూడా లీఫీ కంపోస్ట్ వేసాను, ఏం లేదు కదా, పాకలేదు కదా మొక్క.
మొక్క కూడా చిన్నదే, పెద్ద మొక్క కూడా కాదు. ఇంకా పాకలేదు అప్పుడే.
కాయలు ఇవి ఇవన్నీ ఇయ్యే, పిందెలు ఇవన్నీ ఇయ్యే, ఇయ్యే ఇయ్యే.
ఇంకా పిందులు చాలా వస్తున్నాయి.
ఈ దాంట్లో పెడితే ఇది కూడా లీఫీ కంపోస్టే.
అదే అదే.
అదే నా దగ్గర ఇది వరకు ఎరువేసేవాడిని కదా, దాంట్లో పడేసాను.
ఇదంతా లీఫీ కంపోస్ట్ తయారే.
అది లీఫీ కంపోస్ట్ ఇప్పుడు తయారు చేయాలి, దాంట్లో అది తీయాలి దాంట్లో.